దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారండి?
పద్మిని చూడటానికి వచ్చామమ్మా. మీతో నాలుగు మాటలు మాట్లాడితే మీ ద్వారా, ఛానల్ ద్వారా చాలా మందికి ఉపయోగపడే మ్యాటర్ నాలోంచి లాగుతారు మీరు.
Thank you.
అందులో గొప్పతనం ఏంటంటే
నాదేమి కాదు, సరస్వతి అనుగ్రహం. చాలా చక్కగా మీరు చెప్తూ ఉంటారు. ఎప్పుడు గుంటూరు నుంచి హైదరాబాద్కి వచ్చినా మాకు సమయం ఇస్తున్నందుకు కృతజ్ఞతలు.
అవును. చాలా
అయితే ఇప్పుడు వచ్చేటటువంటి విశేషాల గురించి ఒకవేళ మనం మాట్లాడుకోవాల్సి వస్తే భాద్రపద బహుళ పక్షం కూడా మొదలు కాబోతోంది రేపు 8వ తారీఖు నుంచి. పితృపక్షాలుగా పిలువబడేటటువంటి ఈ పితృపక్షాలని ఖచ్చితంగా అందరూ వినియోగించుకోవాలని శాస్త్రం మనకు అందించింది. రకరకాల అంటే వాళ్ళ కుటుంబ సాంప్రదాయాల్ని అనుసరించి వాళ్ళు వాళ్ళు ఆయా రోజుల్ని యూటిలైజ్ చేసుకుంటుంటారు. కాదు, పితృపక్షాలని ఎటువంటి పరిస్థితుల్లో విస్మరించకూడదు అనేది శాస్త్రం చెప్తున్నటువంటి మాట.
ఖచ్చితంగా.
ఈ 15 రోజుల్ని కూడా మనం అందరం కూడా ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, తద్వారా మనకు వచ్చేటటువంటి అనుగ్రహం ఏమిటి ఇత్యాది విషయాలు మీ ద్వారానండి.
ఖచ్చితంగా మన సాంప్రదాయంలో కూడా శాస్త్రంలో కూడా ఉన్నది. శాస్త్రం అనేది స్టాట్యూటరీ, సాంప్రదాయం మారుతూ ఉంటుంది. అంటే ఈ పితృపక్షాలు అన్నప్పుడు నాకు గుర్తొచ్చింది, మేము ఒకసారి ఏదో శ్రాద్ధ విధి కోసం అటు తమిళనాడు వెళ్తే అక్కడ ఈ కర్మ చేసేటువంటి దగ్గరికి చక్కగా భార్య, పిల్లలు, మనవరాళ్ళు, మనవాళ్ళు అందరూ వచ్చేసారు.
కరెక్ట్.
మాకేంటంటే ఏపీలోంచి అటు వెళ్ళటం కదా, చాలా ఆశ్చర్యపోతే, లేదండి ఇక్కడ స్త్రీ సహితంగా వచ్చేసి వాళ్ళు మనకి శిల మీద కూడా తర్పణాలు వాళ్ళు వదులుతున్నారు, వదిలిస్తున్నారు సాంప్రదాయంలో ఉంటుంది.
స్త్రీ చేత కూడా వదిలిస్తారు. అదే ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతి ఉంటుంది.
తర్వాత అప్పుడు నేను అనుకుంటే ఏంటంటే, మనకి పూర్వము అపరం అనే రెండు ఉన్నాయి కదా, ప్రతి పూర్వంలో కూడా స్వాహాదేవికి ద్వారా ఇస్తూ ఉంటాం మనం ఏదిచ్చినా సరే. అలాగే ఇక్కడ కూడా పురుషుడి పేరేం లేదు, అపరంలో కూడా స్వధాదేవి ద్వారా ఇస్తాం.
స్వధాదే.
అంటే స్త్రీమూర్తి ద్వారానే ఇస్తున్నాం ఇక్కడ తర్పణాలు. ఈ అప్పచెల్లెళ్ళు ఇద్దరి ద్వారానే ఇటు పూర్వంగానే అపరంగానే చేస్తున్నాం అనేది ఆ క్లారిటీ అనేది తెలుసుకోవాల్సిన విషయం అనమాట. నాకు ఆశ్చర్యమైన
స్త్రీకి అంత వాల్యూ ఇస్తుంది శాస్త్రం.
వాల్యూ ఇచ్చారండి శాస్త్రం మొదటి నుంచి కూడా. అలా మీకు ఎందుకు మామూలుగా కూడా ఈ విడోయర్స్ని వీళ్ళని కామెంట్ చేస్తూ వీళ్ళు దానికి పనికిరారా దీనికి పనికిరారు అని గంగా వాగి సమారాధన అంటే వాళ్ళని అంటుంటుంటే నేను అన్నాను ఏంటంటే, ఇవి శాస్త్రంలో రెండు ఉన్నాయి.
మొలతాడు తెగిన మగవాడు కూడా ఏ యజ్ఞ యాగాది కార్యములు దేనికి పనికిరాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఆడదానికే ఇదంతా.
అది ప్రచారం చేయరు. ఏంటంటే వీళ్ళని హైలైట్ చేయడం కోసం హిందూయిజం మీద ఒక మాట అనటం కోసం చేసినటువంటిది ఏంటంటే, వీళ్ళు కొడలు లేకపోతే అపరం చేయటానికే ఆవిడ బయట ఉంటే ఆవిడ మళ్ళీ 5 రోజులు అయిన తర్వాత చేయాల్సిన పరిస్థితి అనమాట.
అవును, అంతే. కోడలికి అంత ఇంపార్టెన్స్ ఉంది.
ఇంపార్టెన్స్ ఇచ్చారు. అది.
అయితే ఈ కోడళ్ళు, పెద్ద కోడలు ఒకవేళ ఉండుంటే గనక, ఒకటే కోడలు లేకపోతే పెద్ద కోడలు ఖచ్చితంగా దీపం పెట్టవలసిందే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదొక అదృష్టం.
అవును.
ఆ బాధ్యత రావటం అనేది అదృష్టం. ఇవాళ రేపు మనం చూస్తున్నాం, మేము చెయ్యము, మేము ఇది అదేంటి, ఇంకా ఈ రోజుల్లో ఇదేంటి, ఇట్లాంటి దరిద్రపు గొట్టు యాటిట్యూడ్స్ తో ఉండటాన్ని ఎట్లా చూస్తారో ఒక పెద్దవారుగా మీరు?
అంతెందుకమ్మా, నాకు సెలవు దొరకలేదు, మీరు చేసేసుకోండి పంతులు గారిని పెట్టుకొని నేను ఉద్యోగానికి వెళ్తున్న ఆడవాళ్ళు కూడా ఉన్నారు.
ఏమిటి సంవత్సరంలో ఒక్కరోజు ఇవ్వలేవా? నీకు భర్తనిచ్చే ఇచ్చింది ఆ కుటుంబం, నీకు జీవితాన్ని ఇచ్చింది, నువ్వు మాత్రం పెద్దలు చెప్పింది చేయవు.
అవును.
ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందండి మీరు చెప్పండి?
ఇవన్నీ ఇప్పుడే పితృదోషాలు ఏంటంటే ఇటువంటి వాటి వల్ల ఏంటంటే పితృదోషాలు అంటుతాయి. చాలామంది ఈ ఆబ్జీకం పెట్టేటువంటి ఏరియా అక్కడ అగ్లీగా ఉంటుందనో, లేదా అక్కడ ఆచమనం ఇస్తే ఇలా చేతిలోకి ఎత్తుకుని కింద నుంచి వదిలేసేసి చేపించే వాళ్ళు కూడా ఉన్నారనమాట.
అదేమిటి ఏమిటిట?
అంటే ఏంటంటే అటువంటి వాతావరణంలో ఆఖరికి ఎందుకులే ఏదో మోయనిచ్చేసుకుంటే సరిపోద్ది. ఆఖరికి మన వాళ్ళల్లో కూడా శ్రాద్ధం అంటే పారణ విధానంలో మనం పెట్టాలి. ఈ బియ్యం పిండితో కూడా పెట్టం మనం. పారణ విధానంతో పెట్టే వాళ్ళకు కూడా మోయనిస్తే సరిపోతుంది. నీకు ఎటువంటి జన్మ ఇచ్చాడు భగవంతుడు?
అంటే ఏమిటి?
ఏ విధి చేయమన్నాడు నిన్ను? అది మర్చిపో.
నువ్వు ఇది చేస్తే ఎలా?
వాళ్ళకే ఈ 15 రోజులు చేసుకోమని శ్రద్ధగా చేసుకోమని మానవాళందరికీ చెప్తుంటే, నువ్వు సంవత్సరానికి ఒక రాజు నీకు ఇచ్చిన పాలన విధానంలో ఇచ్చింది కూడా నువ్వు ఎగ్గొట్టేసి భోక్తలు రావట్లేదు కదండి, ఎక్కడో పెట్టేస్తాను,
ఎందుకు రారు భక్తులు?
అది చాలా తప్పమ్మా. అందుకని ఏంటంటే ఈ 15 రోజులు ఖచ్చితంగా ఏంటంటే ప్రతి వాళ్ళు చాలామంది ఏంటంటే పితృదోషాల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా ఏంటంటే మీరు ఖచ్చితంగా నువ్వులు, ఇందులో పెద్ద పెద్ద వేలు ఖర్చు పెట్టేదేం లేదమ్మా, కాస్త నువ్వులు తీసుకుని మనం పితృ పితామహ ప్రపితామహ అంటాం. అంటే పితృదేవులు అంటే తండ్రి గారి పేరు, గోత్రోద్భవస్య ఫలానా నామధేయస్య వసురూపస్య అని చెప్పి వసు రూపంలో తీసుకుని పితృదేవుడికి తర్పణం అంటాం.
బస్సు
ఈ తర్పణం వదిలేది మనం మామూలుగా ఇలా వదులుతారు, కొంతమంది ఇలా బ్రహ్మ తర్పణం వదులుతారు, అవి పూర్వానికి వదులుతారు కదా. అపరానికి ఎప్పుడు కూడా ఏంటంటే ఈ బొటన వేడి థమ్స్అప్ సింబల్ కిందకంటాం చూసారా, మీ లైక్ కొట్టే డిస్లైక్ కొట్టేటప్పుడు, అలాంటి అపరానికి ఏం చేస్తామంటే ఇలా కిందకి పెట్టి ఇట్నుంచి నీళ్లు పోసి ఈ బొటన వేలు మీదుగా ఈ నువ్వులు కూడా కారి కింద ఇస్తల్లో పడాలన్నమాట.
ఇలా నువ్వులు పడు.
అలా ఇస్తాం. అలా ఏంటంటే స్వధానమస్తర్పయామి అని చెప్పాను. స్వాహాదేవి ఆవిడ, ఈవిడ స్వధాదేవి. స్వధానమస్తర్పయామి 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 అని 3 తర్పణాలు వదులుతాం. తర్వాత పితామహ అంటే తాతగారి పేరు చెప్పుకుని ఆయన గోత్రం చెప్పుకుని ఆయన పేరు చెప్పి ఆయనకి రుద్రరూపం అన్నారు.
ఓకే.
రుద్రరూపంగా భావించి ఆయనకి స్వధానమస్తర్పయామంటే 3 సార్లు తర్పణం వదులుతాం. తర్వాత ప్రవితామహం అంటే ముత్తాత గారు, ఆయనకి గోత్రము పేరు చెప్పుకుని 3 సార్లు నీళ్లు వదలాలి. తర్వాత మాతృ మాతామహి ప్రవితామహి అన్నారు. అంటే మాతృ అంటే మన అమ్మ, ఇక్కడ మాతామహి అంటే అమ్మమ్మ కాదండి, అమ్మమ్మ మేనమామ వాళ్ళు చేస్తారు, అమ్మ అత్తగారు అంటే మన బామ్మ, నాయనమ్మ అంటాం కదా ఆవిడ, అమ్మ అత్తగారు.
అమ్మ అత్త. ఓ, అమ్మ అత్తగారు, నానమ్మ, అవును, బామ్మ.
అవును. తర్వాత ఏంటంటే వాళ్ళ అత్తగారు, అంటే ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వైఫ్స్ అనమాట.
వాళ్ళకు కూడా ఇచ్చేస్తాం
వాళ్ళకి
తర్పణాలు
మాతామహి ప్రవితామహి అట్లా ఇచ్చేస్తాను. మాతృ మాతామహి ప్రవితామహి ముగ్గురికి 3 తరాల వాళ్ళకి వాళ్ళ గోత్రము, పుట్టింటి గోత్రం కాదు, అత్తగారింట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ గోత్రము వాళ్ళ పేరు చెప్పి వాళ్ళకి ఇస్తాం.
పెడతాం. అఫ్ కోర్స్.
ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈ పితృపక్షాల్లో ఉన్నది, ఈ మాతృ మాతామహి ప్రవితామహికి, పితృ పితామహి ప్రవితామహి వీళ్ళకి వచ్చే ఏంటంటే ఇవి మనం ఉన్న రైట్. అలా కాకుండా ఏంటంటే మిగతా వాళ్ళకి చేసే రైట్ మనకి విడిగా ఉండదు.
అంటే
విడిగా ఎవరికో మనకి జాలిగా ఉంటుంది, మన మిత్రుడు ఎవరో చనిపోతాడో లేకపోతే అత్తమామలు చనిపోతారు, వాళ్ళ పిల్లలు చేసి చేయక ఉంటారు, మన వాళ్ళకి మనం విడిగా రోజుల్లో ఇవ్వటానికి ఆస్కారం లేదు, ఇవ్వటానికి ఆస్కారం లేదు.
అవును అవును అవును, వాళ్ళకి ఇవ్వకూడదా విడి రోజుల్లో మహాలయలో
మీకు మహాలయాల్లో కానీ పుష్కరాల్లో మాత్రమే మేనమామలు, బాబాయిలు, పిన్నులు, పెద్దమ్మలు, ఆఖరికి నీ అందులో శాస్త్రం ఎంత అంటే మీ ఇంట్లో పని చేస్తూ చనిపోయిన వాళ్ళు, నీ భృత్యస్య భృత్యులు, అట్లాగే గురువుగా ఉండి నీకు జ్ఞానబోధ చేసిన వాళ్ళు, ఋషులకి అందరికీ కూడా ఇచ్చే అవకాశం కేవలం ఈ పితృపక్షాల్లోనూ పుష్కరాల్లో మాత్రమే ఉంటుంది.
చక్కగా అందరికీ, ఋషులకి. అద్భుతం.
కాబట్టి నీకు అటువంటి వాళ్ళకి ఏదైనా నీ రుణం తీర్చుకోవాలి, అయ్యో నాకు ఇంత చేశారు వాళ్ళు, నాకు ఉద్యోగం ఇప్పించారే, నన్ను ఇతర ఉద్యోగం తీసుకొచ్చారే, మా మేనమామ గారు తీసుకొచ్చారే, బాబాయ్ గారు తీసుకొచ్చారే, మా మామగారు తీసుకొచ్చారంటే వాళ్ళకి విడిగా చేసే అర్హత నీకు లేదు. కాబట్టి పితృపక్షాల్లో వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం ఇందులో ఇచ్చారు.
అలా చేస్తే ఎటువంటి అభివృద్ధి ఉంటుందండి జీవితాల్లో?
ఖచ్చితంగా వంశాభివృద్ధి యాన్సిస్టర్ రిలేటెడ్గానే వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మిగతావి ఏంటంటే ఇప్పుడు శివరాత్రి చేశారు, ప్రపంచమంతా బాగుంటుంది. లేకపోతే కళ్యాణం చేశారు, రాముల వారి కళ్యాణం, ప్రపంచమంతా బాగుంటుంది. కృష్ణాష్టమి ప్రపంచమంతా బాగుంటుంది. పితృ కార్యం చేస్తే నీ వంశము, నీ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఇది నీకు ఇండివిజువల్ జీవం అనమాట.
బాగుంది. ఇవాళ రేపు మనం చూస్తున్నామండి ఆర్థికం ఆర్థికం ఆర్థికం, ఇది కూడా పితృ రిలేటెడ్ అని నేను విన్నాను, మీరేమంటారు?
అవును, ఖచ్చితంగా వస్తాయమ్మా. ప్రతిదానికి ఏంటంటే కారణం అకారణంగా నీకు గ్రోత్ ఆగిపోతుంది. అంటే ముద్దున్నాడు, చదవడు, వాడి మార్కులు రా, ఓకే, వీటి ఇంటెలిజెంట్, బాగా కష్టపడి చదివారు, రాదు.
డబ్బు రావట్లేదు నీకు, అయినా రావట్లేదు. అయినా రావట్లేదు.
అట్లాగే మంచి చదువు బీటెక్లు చేస్తున్నారు, ఉద్యోగం లేదు, పితృగారు.
ఉద్యోగం లేదు, పితృ దోషమే,
అట్లాగే కరెక్ట్గా ప్రాపర్గానే బిజినెస్ చేస్తున్నారు, ఎదగట్లేదు.
లాభాలు లేవు.
అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఏదన్నా వ్యతిరేకమైనటువంటి కీడ్స్ వచ్చినప్పుడు కనుక మెడికల్ టర్మినాలజీకి అందకుండా ఒక్కోసారి ఒక్కో ఆర్గాన్ డివైడ్ అయితే ఎట్లా అయితే మీకు వేరే వాళ్ళు చేతబడి చేశారని ఎలా చెప్తారో, ఇలా ఇందులో ఆర్థికంగా కానీ, విద్యపరంగా కానీ, వైవాహికంగా పరంగా కానీ మంచి చదువు ఉంటుంది, మంచి ఉద్యోగం ఉంటుంది, మంచి క్యాపబుల్, చాలా అందగాడై ఉంటాడు, చూస్తూ ఉంటారు, ప్రతీది ఏదో ఒకటి కారణం వచ్చి ఆగిపోతుంటుంది.
అందగాడై ఉంటాడు, ఆడికి వెళ్ళవదు. అవును అవును అవును.
వీటికి పితృదోషాల కారణం అని చెప్పటం అనేది ఇందులో భావన అనమాట. అందుకని వీళ్ళందరూ కూడా 15 రోజులు చేసుకోవాలి. రెండోది ఏంటంటే పారణ విధానంలో ఎవరైనా పూర్తిగా ఇద్దరు భక్తులను పిలిచి పెట్టదలుచుకుంటే వాళ్ళు
అంటే పారణ విధానం అంటే పిలిచి భోక్తలకి బ్రాహ్మణులకి పిలిచి అన్నం పెట్టటము.
భక్తులకు పిలిచి అన్నంతో వండి పెట్టడం. అది గనక చేసేట్లయితే ఏం చేస్తామంటే, ఇప్పుడు మా నాన్నగారు మా అమ్మ ఉన్నారనుకోండి, ఏ మాసంలో అయినా ఒక తిథిలో అంటే చనిపోతారు కదా, అది శుక్లపక్షం కానీ కృష్ణపక్షం కానీ 12 మాసాల్లో ఏ మాసంలో చనిపోయినా వాళ్ళు ఏ మా తిథిలో అయితే చనిపోయారో, వాళ్ళు నవమి రోజు చనిపోయారు లేదా చతుర్దశి రోజు చనిపోయారు అనుకోండి, ఈ పితృపక్షంలో ఆ నవమి రోజు, ఈ పితృపక్షంలో ఆ చతుర్దశి రోజు సంపూర్ణంగా పారణ విధానంలో పెట్టడానికి మనకి పెడతాం.
చనిపోయి ఉంటారుగా, అన్నం పెట్టాం, భోజనం పెడతాం. ఎలాగా మీరు ప్రతి ఏటా తద్దినాలు చేస్తున్నా ఇది కూడా చేస్తారు.
ఏటా ఎలా చేస్తారో ఇలా చేస్తారు.
ఓకే,
అలా ఇలా కూడా పెద్దవాళ్ళు కూడా ఏదన్నా మనకి పెట్టాలంటే ఈ పితృపక్షాల్లో అటువంటి అవకాశం ఉంది. ఇంకా ఇవన్నిట్లో కూడా నాకు ఆ రోజు కుదరలేదు, ఆ రోజు కూడా ఇబ్బంది వచ్చుకున్న వాళ్ళకి మాస్టర్ తురుఫు కార్డు అమావాస్య రోజు.
మహాలయ ఎన్ని ప్రత్యామ్నాయాలు కదా.
అంటే ఏంటంటే ఇప్పుడు నవనారసింహుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి మా గురువు గారు అడిగారట, ఏం నరసింహస్వామి ఒక్క రూపంలో ఒక చోట ఉండొచ్చు కదా, నవనారసింహులు ఎందుకంటే బాబాయ్య అయినా ఎప్పుడు ప్రహ్లాదుడు నా బిడ్డ ఏ రూపంలో పిలుస్తాడో వాడు అడిగినప్పుడు ఆ ప్రాంతంలో అన్ఎక్స్పెక్టెడ్గా రావాలి కదా, అక్కడ తగ్గట్టుగా ఎన్విరాన్మెంట్లో వాడు <chuckles> తయారై వచ్చేస్తాడు అనమాట.
ఎంత కరుణో. ఎంత కరుణ కదా, ఎంత కరుణ.
అది అందులో కూడా ఒక అద్భుతమైన విషయం ఏదో చెప్తూ, ఎందుకంటే మధ్యలో ఆర్తిగా వచ్చి ఈయన వెళ్తుంటే మా గురువు గారు ఆయన వచ్చి ముసలాయన వచ్చేట, మనకి ఎవరైనా చూపిస్తారంటే నేను వచ్చి చూపిస్తానని అట్లా ఒంటో ఓపికలైనా వచ్చేట, టక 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 వెళ్ళిపోతున్నారు, వీళ్ళు నడవలేకపోతున్నారు.
చెప్పండి చెప్పండి.
మా భరద్వాజ గారు వేదవ్యాస గారు అన్నదమ్ములు ఇద్దరు అనమాట. వెళ్తూ ఉంటే ఆయన వచ్చి, ఏమిటయ్యా నరసింహస్వామికి అందరూ పూజ చేస్తారు, అంత భయంకరంగా పేగులు పెట్టి చించేసి పాడు చేసి అంత కసి రౌద్రంగా ఉన్న వాళ్ళని ఎందుకు, ఆయన కూడా ఒక దేవుడా అని <tsk> కావాలని అడిగారంట.
రౌద్రం కదా.
అమ్మమ్మ అబ్బబ్బా అంత మాట అనబాకండి దొరబాబు, ఆయన బిడ్డని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పేగులన్నీ తీసి ఆహా ఈ పేగులు కదరా భక్తుడి ప్రహ్లాదుడి కన్నది అన్నాడయ్యా.
ఆయన ఎవరు? వాళ్ళ గేట్ ఆయన దగ్గర ఉన్న జయ విజయులు కదూ, వాళ్ళేం శత్రువులా ఆయనకి? బిడ్డ, ఆయన బిడ్డను ఆనందంగా పేగులు చీల్చాడు. ఆహా నీకు మోక్షం వచ్చేసిందిరా, ఓ మళ్ళీ 3 జన్మల్లో వచ్చేయాలన్నావుగా నువ్వు, 100 జన్మలు వద్దన్నావుగా, వచ్చేస్తావు అని ఆనందంగా గేంకరించాడయ్యా.
వచ్చేసింది.
పులి గేంకరించేసరికి భయం వేసింది జనాలకి.
అంతే. ఎంత ముద్దుగా చెప్పారండి.
అసలు ఒకసారి ఆశ్చర్యపోయి ఈయన ఎవరో యోగిలాగా ఉన్నాడని ఇలా చెప్తున్నారని ఒకసారి నమస్కారం పెట్టుకుని కళ్ళు తుడుచుకుని చూద్దామంటే ఇక్కడ లేరట.
లేరు. అది స్వామి. బ్యూటిఫుల్. అద్భుతం అండి.
ఏంటంటే ఇట్లా ఉంటాయి. అందుకని ఏంటంటే పితృపక్షాలకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు.
రైట్. అద్భుతం.
వేలు వేలు ఖర్చు పెట్టి ఎవరెవరినో కలిసి ఏమేమో చేయిస్తున్న వాళ్ళు ఇంత నువ్వులు తీసుకుని 15 రోజుల పాటు 3 తర్పణాలు తల్లిదండ్రుల యాన్సిస్టర్కి, తండ్రి యాన్సిస్టర్కి 3 తర్పణాలు ఇవ్వలేరంటే 10 నిమిషాలు పడుతుందండి మీ పూజకి ముందో తర్వాత. లేదా నిత్యం పూజ చేసుకున్న వాళ్ళు కూడా మామూలుగా ఒక్కటి చేసుకున్న 10 నిమిషాలు పడుతుంది.
చెయ్యండి.
కాకపోతే ఇందులో నియమం ఏంటంటే ఆహారం తీసుకోకుండా చేయవలే.
పరగడుపున చెయ్యాలి.
అది ఎట్టి పరిస్థితులు ఏంటంటే మేము పాలు తాగుతాం
మరి ఇది అపరాహ్న కాలంలోనే, అంటే మధ్యాహ్నం పూట 12కి చేయాలి కదా.
మధ్యాహ్నం పూట, అది మీరు దీంట్లో బియ్యపిండితో కానీ మన పారణ విధానంలో చేసేటప్పుడు అపరాహ్న కాలం చేయాలి.
త్రిపిండి పొద్దునే చేసేయచ్చా ఇదైతే?
మీరు ఇదే తర్పణాలైతే కనుక ఉదయాన్నే మీరు 10:30కి ఆఫీస్ అనుకోండి, ఒక 10 నిమిషాల ముందు శుభ్రంగా, లేకపోతే మీరు ఇంకా ఒక అరగంట ముందు బయలుదేరాలనుకోండి, మీరు ఉదయాన్నే పరగడుపుతో ఇది చేసేసి తర్వాత టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళండి. ఒక్క పారణ విధానంలో చేసేటప్పుడు మాత్రం అపరాహ్నం దాకా వెయిట్ చేయాలి. తర్పణాలు వదిలటం మాత్రం మీరు పరగడుపున చేస్తే చాలు.
మాకేమీ రావండి, మంత్రాలు రావు, మేము పురోహితుల్ని పిలిపించి చేసుకునే పరిస్థితి లేదు. మేము కూడా చెయ్యాలనుకుంటున్నాం అంటే ఎలా సింపుల్ గా ఎలా చేసుకోవచ్చు చెప్పండి?
సింపుల్గా ఇప్పుడు నేను చెప్పినవిదే పితృ పితామహ ప్రపితామహానికి, మాతృ మాతామహి మాత వాళ్ళ ప్రపితామహ వీళ్ళకి ఏం చేస్తామంటే నువ్వులు తీసుకుని
నువ్వులు తీసుకోండి, కొన్ని నువ్వులు, నల్ల నువ్వులు,
ఈ తడి చెయ్యి మామూలుగా చెయ్యి చేసుకున్న తర్వాత తడిగా ఉంటుంది కదా. ఇంకోటి ఏంటంటే ఇది పొడి బట్టలతో కాదు, తడి బట్టలతోనే చేసుకోవాలి.
తడి బట్టలతో.
పూర్వానికి మాత్రమే పొడి బట్టలు కట్టుకోవాలి, తడి బట్టలతో చేయకూడదు, తప్పది.
అవును.
అపరానికి బట్టలతో చక్కగా ఈ వేలు అలా నువ్వులు దాంట్లో అద్దితే ఆటోమేటిక్గా బొట్టం వేలికి నువ్వులు అద్దుకుంటాయి.
బొటన్
తర్వాత ఈ చేత్తో నీళ్లు పోస్తూ ఇలా పెట్టినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఆ నీళ్ళన్నీ పడి వెళతాయి. స్వధానమస్తర్పయామి అనే పదం అంటే శ్రీమాత్రే నమః అనుకోని వాళ్ళు, శ్రీరామ అనుకోని వాళ్ళు కష్టం. స్వధానమస్తర్పయామి పెద్ద మంత్రమేం కాదు,
స్వధా నమస్తర్పయామి అంటే ఎలా ఒక దాని ఫార్మేట్ చెప్పండి ఒకసారి.
తర్పయామి అది అంటే ఇప్పుడు మా నాన్నగారు ఉన్నారనుకోండి, భారద్వాజ గోత్రోద్భవస్య వెంకట లక్ష్మీ నరసింహ శర్మ వసురూపస్య
వసురూపం ఫస్ట్.
అని చెప్పేసి సుధానమర్పయామి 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 ఇదంతే అర్ఘ్యం అంటూ ఇది అర్ఘ్యాన్ని ఆయనకు వదులుతున్నాను అనుకుని చేయాలి.
3 సార్లు.
మీకు ఈ మంత్రం రాకపోతే అర్థమైందా? మా నాన్నగారు బలానా వెంకట సుబ్బయ్య ఉన్నాడు, లేకపోతే నరసయ్య గారు ఉన్నారు, ఆయనకి నేను ఇట్లా నేను ఆయనకి అర్ఘ్యం వదులుతున్నాను అంటే నీళ్లు, అర్ఘ్యం అంటే నీళ్ళండి, అర్ఘ్యం సమర్పయామి పాద్యం సమర్పయామి అంటే అట్లా అర్ఘ్యం వదులుతున్నాను అనేది ఇలా అలేసుకుని ఆయన స్మరించుకుని వదిలేయటం అట్లా అంతే.
అంతే. నీళ్ళు, అర్ఘ్యం అంటే వాటర్. అంతే అంతే. మీ భక్తి ఇక్కడ ఇంపార్టెంట్.
నాన్నకి, తాతగారికి, ముత్తాతగారికి, వాళ్ళ భార్యలకి, అమ్మకి, అమ్మ అత్తగారికి, వాళ్ళ అత్తగారికి ఇవి వదిలేయచ్చు. మీకు ఎవరో వాళ్ళ గోత్రం తెలియదు, మీ బంధువులో లేదా ట్రైన్లోనో ఎక్కడో చోట మీకు బాగా సాయం చేసి మిమ్మల్ని యాక్సిడెంట్ నుంచి బయటపడేసి ఆయన చనిపోయి ఉంటాడు ఏ ఊర్లోనో, ఆయన ఎవరో కూడా మీకు తెలియదు, వాళ్ళ గోత్రాలు తెలియదు. ఆయన ఒక్కసారి స్మరించుకుని నన్ను ప్రాణగణం నుంచి కాపాడాడయ్యా, ఆయన వెళ్ళిపోయాడు, ఆయనకి తర్పయామి.
ఆయనకి తర్పయామి.
గురువుకి, ఇంకెవరి అత్తగారికి, మామగారికి, ఎవరికైనా సరే
ఈ 15 రోజులు కంటిన్యూస్ గా చేసేయచ్చండి, చేసేయండి.
చేసేయచ్చు. 10 నిమిషాల కార్యక్రమం.
అద్భుతం.
అంతా కలిపితే 100 గ్రాములు తెచ్చుకున్నా మీకు 15 రోజులకు సరిపోతుంది నువ్వులు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్.
ఇది చేస్తే అసలు ఈ రెమెడీ చాలా అద్భుతమైంది. తర్వాత మీరే చూస్తారు ఈ అభివృద్ధి అనేది చూస్తారు.
అభివృద్ధి అనేది చూస్తారు. నెత్తి నోరు కొట్టుకొని మరీ చెప్తూ ఉన్నాము. వచ్చిన ప్రతి వాళ్ళని కూడా నేను అడుగుతున్నాను, ఎందుకంటే ఇదే అసలు సిసలో రెమెడీ మన లైఫ్ కి మనం చేసుకోవాలి.
అది అదే.
సంవత్సరంలో ఒకసారి అడుగుతూ ఉంటారు, ఈ రెమెడీ చెప్పండి, ఆ రెమెడీ చెప్పండి, మాకు ఇది బాగాలేదు.